క్రీడలలో గెలుపు ఓటములు సహజమని తహసీల్దార్ రమేష్, ఎంపీడీఓ ఖాజా మొయినుద్దీన్లు అన్నారు. శుక్రవారం కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మండల విద్యాధికారి కొమ్మెర శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఎస్జీఎఫ్ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ క్రీడలు ముగిశాయి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్రీడలతో మానసిక ఉల్లాసం, శారీరక దృక్పథం, దృఢత్వం కలుగుతుందని అన్నారు. విద్యార్థులు క్రీడల్లో క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించాలని, చదువుతో పాటు విద్యార్థులు క్రీడల్లో రాణించాలని అన్నారు. అనంతరం ఎస్జీఎఫ్ క్రీడలలో రాణించిన విద్యార్థులకు మాజీ ఎంపీపీ కొత్త వినితా శ్రీనివాస్ రెడ్డి సౌజన్యంతో అందజేసిన బహుమతులను విద్యార్థులకు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్జీఎఫ్ క్రీడల సెక్రటరీ సమ్మయ్య, ఆయా పాఠశాలల ప్రధానోపాధ్యాయులు పావని, విజయలక్ష్మి, జయప్రద, రబియా బస్రీ, ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు సుజాత, వివిధ ఉపాధ్యాయుల సంఘాల నాయకులు కిషన్ నాయక్, బాల్రెడ్డి, చంద్రశేఖర్, మునిప్రసాద్, లింగారెడ్డి, మల్లేశం, రవీందర్, అమ్మ ఆదర్శ పాఠశాల అధ్యక్షురాలు చైతన్య, ఆయా పాఠశాలల ఫిజికల్ డైరెక్టర్లు, ఉపాధ్యాయులు, సిఆర్పీలు పాల్గొన్నారు.
అనేది ఒక మా మనకు ఒక ఫిజికల్ యాక్టివిటీ కాకుండా ఇది మానసిక ఉల్లాసానికి పనిచేస్తుంది. మీ యొక్క పరిణితి, మీ యొక్క మెంటల్ మెంటల్ ఎందుకంటే ఇది ఒక స్ట్రెస్ అండ్ హ్యాపీనెస్తో కూడిన ఒక గేమ్స్ ఉంటాయి. అందులో కొంచెం స్ట్రెస్ పాలు ఉంటుంది, తర్వాత ఏంటంటే యాక్టివిటీ ఉంటుంది, మానసిక ఉల్లాసం ఉంటుంది. సో ఈ రెండు కలిసి ఉంటాయి కాబట్టి మీరు మీ ఫ్యూచర్లో జరగబోయే ఒత్తిళ్లను తట్టుకోవడానికి ఈ గేమ్స్ మీ అందరికి ఉపయోగం. మీకు మీరు అందులో బాగా రాణించాలంటే ఈ గేమ్స్ స్పోర్ట్స్లో మీరు పాల్గొనడం వల్ల మీకు ఒక మానసిక ఉల్లాసం, ఒత్తిడిని తట్టుకునే శక్తియుక్తులు కూడా మీకు వస్తాయి. కాబట్టి అందరూ కూడా విధిగా వారి వారికి కేటగిరీలలో అందరూ కూడా పాల్గొని మీరు ఈరోజు అందరూ ఉత్తమ ప్రదర్శన ప్రదర్శించారు. పార్టిసిపేట్ చేయడమే ముఖ్యం, గెలుపు ఎందుకంటే వంద మంది పార్టిసిపేట్ చేసినా ఒకరు ఇద్దరు మూడే ఉంటారు కాబట్టి సో గెలుపు అనేది ముఖ్యం కాదు, పార్టిసిపేషన్ చేయడం అనేది చాలా ముఖ్యం. గెలుపొందిన వారిని అభినందించడం ఇంకా ముఖ్యం. సో ఆ స్పోర్టివ్ స్పిరిట్ తోటే ముందుకు వెళ్ళాలి. సో ఇటువంటి కార్యక్రమం ఎందుకంటే ఆల్రెడీ సమయం అతీతమైంది కాబట్టి ఈ ప్రోగ్రాం నన్ను ఆహ్వానించినందుకు కృతజ్ఞతలు.
ఉల్లాసవంతమైనటువంటి వాతావరణంలో రెండు రోజులు ఈ యొక్క ఆటల పోటీలు విజయవంతంగా పూర్తయినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క ఇందాక ఎస్జిఎఫ్ సెక్రటరీ గారు చెప్పినట్టు మండల్ లెవెల్ కాంపిటీషన్స్కి ఎక్కడ కూడా జిల్లా నుంచి ఎలాంటి ఫండ్స్ ఉండవు. కానీ జిల్లాలోనే మనకు ఒక అద్భుతమైనటువంటి నిర్ణయం ఇక్కడ చిగురుమామిడి మండలంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రధానోపాధ్యాయులు, టీచర్లు, యూనియన్ లీడర్లు అందరూ కలిసి మనసింత వేసుకొని ఈ రెండు రోజుల ఎంటర్టైన్మెంట్ కార్యక్రమానికి మీరు మీకు వాళ్ళు ఆర్థికంగా వారు చేయూతనిచ్చారు. వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. పిల్లలందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. కార్యక్రమాన్ని ఈ పాఠశాలలో నిర్వహిస్తున్న నిర్వర్తించినందుకు వారి సహకారం అందించినందుకు ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ముఖ్యంగా ఈ పాఠశాల మా ఉపాధ్యాయ బృందానికి నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో రెండు రోజుల నుంచి తీవ్రంగా కృషి చేస్తూ ఈ యొక్క కార్యక్రమం విజయవంతం కావడానికి మనకు రెండు రోజులు మంచి భోజనం వండి పెట్టేటువంటి భోజనం వండేటువంటి వాళ్ళకి బహుమతి ప్రదానం జరుగుతుంది. ఈ బహుమతులు మనకు అందజేసింది చిగురుమామిడి మాజీ మండల అధ్యక్షులు శ్రీమతి గౌరవనీయులు కొత్త వినితా శ్రీనివాస్ రెడ్డి గారు ఈ యొక్క బహుమతులు మనకు అందజేయడం జరిగింది. కొత్త శ్రీనివాస్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని వారు మనకు ఈ యొక్క బహుమతులు అందజేయడం జరిగింది. వారికి కూడా వారి యొక్క రాజకీయ భవిష్యత్తు బాగా ఉండాలని చెప్పేసి మండల పక్షాన్ని మేము కోరుకుంటూ, అలాగే ఈ యొక్క రెండు రోజుల పోటీలో వ్యాయామ ఉపాధ్యాయులు, సోదర ఉపాధ్యాయులు వాళ్ళు ఇంత బడి నుండి